అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు బెండకాయలు ఉల్లిపాయలతో ఒక మంచి సైడ్ డిష్ రెసిపీ చూడబోతున్నాం. ఇది ఒక నార్త్ ఇండియన్ సైడ్ డిష్. దీన్ని bhindi do pyaza అని అంటారు. చపాతీలకి చాలా బాగుంటుంది. సో రండి ఎలా చేసుకోవాలో చూద్దాం. కడాయిలో రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ముందుగా నాలుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేయించబోతున్నాను. దీనికి నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుతూ హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టేయచ్చు. అదే కడాయిలో మూడు టీ స్పూన్ల నూనె వేసి ఇప్పుడు బెండకాయ ముక్కల్ని ఉల్లిపాయల్లాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి నేను మూడు వందల గ్రాములు బెండకాయలు తీసుకున్నాను. బెండకాయలు మీడియం మంట పైన ఐదు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత బెండకాయ ముక్కల్ని ప్లేట్లోకి మార్చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి పావు టీ స్పూన్ ఇంగువ, తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, మధ్యలోకి కట్ చేసుకున్న మూడు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చివాసన పోయిన తర్వాత రెండు పెద్ద టొమాటోల్ని మెత్తగా రుబ్బుకుని ఆ గుజ్జుని వేసుకోవాలి. మీడియం మంట పైన ఉంచి టొమాటో గుజ్జు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. పావు కప్పు నీళ్లు వేసి ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. నూనె పైకి వస్తున్నప్పుడు వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. లైట్గా మసాలా బెండకాయ ముక్కలతో కలిసేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టి మీడియం మంట పైన ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఒక్కసారి కలుపుకోవాలి. మంటని బాగా తగ్గించి కొద్దిగా ఆమ్చూర్ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ముందు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మసాలా మొత్తం బాగా పట్టేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మరో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే బెండకాయ ఉల్లిపాయ కూర రెడీ అయిపోయింది.
ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక సైడ్ డిష్ రెసిపీ. మీరు మీకు నచ్చిన మెయిన్ కోర్స్తో సర్వ్ చేసుకోవచ్చు. రోటీలతో, చపాతీలతో, వేడివేడి అన్నంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. బెండకాయ లవర్స్కి ఇది ఒక మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పచ్చు. సో తప్పకుండా ఈ బెండకాయ ఉల్లిపాయ కూర ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.